వివాహేతర సంబంధం అంటే చాలు ఆ ఇంట ఓ చావు ఖాయంగా మారిపోయింది. ఇటీవల తరచూ ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. తాజా ఘటన కూడా ఇలాంటిదే. ప్రియుడితో కలిసి ఓ భార్య తన భర్తనే కడతేర్చేసింది. తాగి కింద పడి మరణించాడు అంటూ అతడి ఇంటికి తీసుకొచ్చి పడేసింది. మృతుడు తండ్రి అనుమానించబట్టి ఇది హత్యగా తేలింది. లేకుంటే సహజ మరణంగానే మిగిలేది. ఇంతకు ఎక్కడ జరిగింది ఈ ఘటన?
వనపర్తి జిల్లా మదనాపురం మండలం గోపన్పేట గ్రామం. ఇక్కడో దారుణం జరిగింది. ఈ ప్రాంతానికి చెందిన ఆంజనేయులకు మక్తలకు చెందిన సుహాసినితో గత 10 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. బతుకు తెరువు కోసం ఆంజనేయులు సుహాసిని దంపతులు హైదరాబాద్ వెళ్లారు. అక్కడ ఓ ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు ఆంజనేయులు. వీళ్లకు ముగ్గురు పిల్లలు. ఇంతలో ఏమైందో ఏమో, డ్యూటీ నుంచి ఇంటికొచ్చిన ఆంజనేయులు తాగి కిందపడి చనిపోయాడంటూ అతడి మృతదేహాన్ని గ్రామానికి తీసుకొచ్చింది భార్య సుహాసిని. ఆమెతో పాటు ఒకతను తోడుగా వచ్చాడు. తాగినంత మాత్రానికే కిందపడి చనిపోతాడా అని అనుమానం వచ్చింది ఆంజనేయులు తండ్రి రాములకు. దానికి తోడు ఆమె ప్రవర్తన కూడా తేడా కొట్టింది. దీంతో మదనాపురం పోలీసులకు కంప్లైంట్ చేశాడు మృతుడి తండ్రి రాములు. తండ్రి ఫిర్యాదందుకున్న ఆత్మకూరు పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం వనపర్తి జిల్లా ఆసుపత్రికి తరలించారు. అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేశారు. ఘటన హైదరాబాద్ లో జరగడంతో నిందితురాల్ని విచారణ కోసం హైదరాబాద్ తీసుకువెళ్లారు. మొత్తంగా పోలీసుల విచారణలో తేలిందేంటంటే సుహాసిని గత కొన్నేళ్ల నుంచి ఒక అతడితో వివాహేతర సంబంధం నడుపుతున్నట్లు బయటపడింది. ఇద్దరూ కలిసి తమ ప్రేమకు అడ్డుగా ఉన్న ఆంజనేయుల్ని చంపేసినట్లు గుర్తించారు. ఆంజనేయులు సుహాసినిని ప్రేమించి వివాహం చేసుకున్నట్లు చెప్తున్నారు ఈ గ్రామస్తులు. వీళ్లకు శివ, అఖిల్, రోజా అనే ముగ్గురు చిన్నారులున్నారు. తండ్రి హత్యకు గురి కావడం, తల్లిని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో చిన్నారులు అనాథలుగా మిగిలిపోయారు. తన భర్త స్నేహితుడితో సుహాసిని వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు తెలిసింది. ఇతడు కూడా డ్రైవర్ గా పనిచేస్తున్నట్లు చెప్తున్నారు. ఆంజనేయుల కోసం తరచూ ఇంటికొచ్చే ఇతడు సుహాసినితో వివాహేతర సంబంధం నడిపినట్లు గుర్తించారు.
క్షణిక.